హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర యంగ్ హీరో విశ్వక్సేన్ నటించిన లైలా, రాజా గౌతమ్ నటించిన బ్రహ్మానందం, బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా, సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన తండేల్, బాలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన విదాముయర్చి, మలయాళ హీరో ఉన్ని కుమార్ నటించిన మార్కో. మరి ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్స్ ఆఫీస్ దగ్గర యంగ్ హీరో విశ్వక్సేన్ నటించిన లేటెస్ట్ మూవీ లైలా. మూవీ రీసెంట్ గా ఆడియన్స్ ముందుకు వచ్చి ఆడియన్స్ నుండి మిక్స్డ్ టాక్ అయితే సొంతం చేసుకుంది. మూవీ విశ్వక్సేన్ కెరియర్ లోని బిగ్గెస్ట్ ఎదురు దెబ్బ తగిలినట్లుగా అయింది. ఈ రోజు డిజాస్టర్ టాక్ ను సొంతం చేసుకున్న ఈ మూవీ విశ్వక్సేన్ కెరియర్ లోని లోయెస్ట్ ఓపెనింగ్ ని సొంతం చేసుకున్న మూవీగా నిలిచింది. మొదటి వీక్ లో పెద్దగా ఇంపాక్ట్ అయితే ఏమీ చూపించలేకపోయినా గానీ వర్కింగ్ డే లోకి వచ్చేసరికి చేతులు ఎత్తేసింది. ఏడో రోజు ఈ మూవీ 6 లక్షల రేంజ్ లో షేర్ ను మాత్రమే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 7 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఇది 5 రోజుల్లో ఈ మూవీ 2 కోట్లకు పైగానే షేర్ అయితే అందుకోగా, మిగిలిన 2 రోజుల్లో ఈ మూవీ 20 లక్షల రేంజ్ లో మాత్రమే షేర్ అయితే అందుకుంది. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ 3 కోట్లకు లోపే షేర్ మార్కును అందుకుంది. మొత్తం మీద మొదటి వారంలో ఈ మూవీ సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, టోటల్ ఏపీ తెలంగాణలో 1.81 కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 2.35 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 5 కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 9 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, మొదటి వారంలో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 6.60 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ కలెక్షన్ సాధించడం అసాధ్యం కాబట్టి ఈ మూవీ డిజాస్టర్ గా మిగిలే అవకాశం అయితే ఉంది. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర రాజా గౌతమ్ నటించిన లేటెస్ట్ మూవీ బ్రహ్మానందం. బ్రహ్మానందం, ఆయన తనయుడు రాజా గౌతమ్ కలిసి నటించిన ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకుంది. ఈ మూవీ ఏడో రోజు మాత్రం 10 లక్షల రేంజ్ లో షేర్ ను మాత్రమే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 15 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే 25 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ మూవీ మొదటి వీకెండ్ లో పర్వాలేదనిపించే కలెక్షన్ సాధించినా కూడా వర్కింగ్ డే లోకి వచ్చేసరికి స్లో డౌన్ అయిపోయింది. ఈ మూవీ మొదటి వారంలో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ 2 కోట్లకు పైగానే షేర్ ను అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ 2.45 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 5 కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 3.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, మొదటి వారంలో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 1.05 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ మూవీ కొత్త సినిమాలు రావడంతో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. హిస్టారికల్ జానర్ మూవీతో ఎపిక్ కలెక్షన్ సాధిస్తూ హోల్ అయితే చూపిస్తుంది. మూవీ వీకెండ్ లోనే కాదు, వర్కింగ్ డే లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ అయితే సాధిస్తుంది. మూవీ ఏడో రోజు ఫుల్ వర్కింగ్ డే లో కూడా అనుకున్న అంచనాలను మించిపోయే కలెక్షన్లు సాధించి మాస్ రచ్చ చేస్తుంది. మూవీ ఏడో రోజు 21.60 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా 25 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ గా 7 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి రోజు 31 కోట్ల దాకా నెట్ ని, ఇక రెండో రోజు 37.30 కోట్ల దాకా నెట్ ని, మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో 45 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకో, నాలుగో రోజు సోమవారం వర్కింగ్ డే లోకి వచ్చేసరికి 24 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఐదో రోజు 25.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, అలాగే ఆరో రోజుకి వచ్చేసరికి 30 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఏడో రోజు ఫుల్ వర్కింగ్ డే లో కూడా 21.60 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 214.24 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, అలాగే 310 కోట్లకు పైగానే గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 140 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా వారంలోనే 70 కోట్ల ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెన్ని రికార్డులు సృష్టించుద్దో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర యువ సామ్రాట్ అక్కినేని నాగచైతన్య నటించిన లేటెస్ట్ మూవీ తండేల్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి స్పందన అందుకొని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. చైతన్య కెరియర్ లోనే 100 కోట్ల గ్రాస్ మార్కును కూడా అందుకుంది. మీద ఈ మూవీ 14వ రోజు 30 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 37 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే 65 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ గా 14 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, నిజాంలో 18.90 కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో 6.03 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో అయితే 6.39 కోట్లు, లో అయితే 2.86 కోట్లు, అలాగే వెస్ట్ లో 2.03 కోట్లు, గుంటూరులో అయితే 2.27 కోట్లు, అలాగే కృష్ణాలో 2.17 కోట్లు, నెల్లూరులో అయితే 1.33 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 42 కోట్ల దాకా షేర్ ని, అలాగే 67.77 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 4.20 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 4.64 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 50.84 కోట్ల దాకా షేర్ ని, అలాగే 88.40 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 38 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 14 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 12.84 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని సూపర్ హిట్ దశ నుండి బ్లాక్ బస్టర్ దశగా దూసుకుపోతుంది. ఈ మూవీ కొత్త సినిమాలు పోటీ తట్టుకొని ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ విదాముయర్చి మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మిక్స్డ్ టాక్ ను సొంతం చేసుకుంది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో డిజాస్టర్ గా మిగలగా తమిళనాడు, ఓవర్సీస్ కర్ణాటకలో మాత్రం పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ మూవీ 15వ రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా 40 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే 80 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, తమిళనాడులో 80 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 2.40 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 10.05 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో అయితే 3.30 కోట్ల దాకా గ్రాస్, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.15 కోట్ల దాకా గ్రాస్.
ఓవర్సీస్లో 45 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా 141.80 కోట్ల దాకా గ్రాస్ని, అలాగే 68.90 కోట్ల దాకా షేర్ని అందుకుంది. మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 92 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 15 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 23.10 కోట్ల రేంజ్లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ మిగిలిన రన్లో ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర మలయాళ హీరో ఉన్ని ముకుందన్ నటించిన latest movie Marco movie release అయ్యి 50 రోజులను పూర్తి చేసుకోగా ఆల్మోస్ట్ రన్ అయితే కంప్లీట్ చేసుకుంది. ఈ మూవీ 50 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, తెలుగు రాష్ట్రాల్లో అయితే న్యూ ఇయర్ సందర్భంగా రిలీజ్ అయిన ఈ మూవీ అయితే 2 కోట్లకు పైగానే ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించింది. ఈ మూవీ ఇక్కడ 3.10 కోట్ల రేంజ్లో షేర్ అయితే సొంతం చేసుకోగా, అలాగే 5.80 కోట్ల రేంజ్లో గ్రాస్ను కూడా అందుకుంది. మూవీ ఇక్కడ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని 1.10 కోట్ల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకుని బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోయింది. ఇక టోటల్ రన్ కంప్లీట్ అయ్యే టైంకి ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్గా 100 కోట్ల గ్రాస్ మార్కును కూడా దాటేసింది. ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్గా ఎలాంటి కలెక్షన్ సాధించాయో ఓసారి గమనిస్తే, కేరళలో 41.80 కోట్ల దాకా గ్రాస్ని, కర్ణాటకలో 4.70 కోట్ల దాకా గ్రాస్ని, తెలుగు రాష్ట్రాల్లో అయితే 6.30 కోట్ల దాకా గ్రాస్ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 18.25 కోట్ల దాకా గ్రాస్ని, ఓవర్సీస్లో అయితే 32.40 కోట్ల దాకా గ్రాస్ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా 103.45 కోట్ల దాకా గ్రాస్ని, 8.15 కోట్ల దాకా షేర్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 21 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 27 కోట్ల ప్రాఫిట్ని సొంతం చేసుకొని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఈ మూవీ రన్ కంప్లీట్ అయింది. ఇక ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.